జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! నీలం మధన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
నీలం మధన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
నీలం మధన్న నాయకత్వం! జై ముదిరాజ్!
జై ముదిరాజ్! అన్న, క్షమించాలి అందరూ.
సంఖ్యలో మేము ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణలో మా ముదిరాజు యొక్క వాటా ఎంతో అది మాత్రం రాలేదని మీకు మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఇంతవరకు కూడా, ఈ రోజు వరకు కూడా ఈ 70 సంవత్సరాల్లో 4100 మంది ఎమ్మెల్యేలు అవుతే మన ముదిరాజు కేవలం 20 మంది అని మీతో మనం చేస్తున్నాను. చాలా సిగ్గుచేట విషయం. 4100 మంది ఈ 70 ఎమ్మెల్యేలు అయితే ముదిరాజు కేవలం 20 మంది ఉన్నారు మనం చూస్తున్నాం. అది కూడా మహబూబ్నగర్ నుంచే. ఓ చంద్రశేఖర్ కానివ్వండి, రంగదాస్ కానివ్వండి, బాలకృష్ణ ముదిరాజ్ కానివ్వండి, లైట్ ఇంజనీర్ గారు ఉన్నారు.
పండుగ శ్రీనివాస్ డాక్టర్ గారు.
బంధువులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ 70 సంవత్సరాలు 20 మంది ఎమ్మెల్యేల అత్యధిక సంఖ్యలో మనం ఉంటే మన యొక్క బాధ్యత.
మాట్లాడుతున్నా అందరూ. జై ముదిరాజ్! జై ముదిరాజ్! నీలం మధన్న నాయకత్వం! నీలం మధన్న నాయకత్వం! జై ముదిరాజ్!
జై ముదిరాజ్! జై పండుగ సాయన్న! జై కొరి కృష్ణ స్వామి అన్న! జై పోలీస్ కృష్ణన్న! నిర్వహించిన ఆ సంఘ అధ్యక్షులు మహేష్ కుమార్ గారికి, అదేవిధంగా రంజిత్ గారికి, మన శేఖర్ గారికి, మన ఆ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు, ఎందుకంటే పేరు ఒకరు చెప్పి ఒకరు చెప్పకపోతే బాగుండదు. అన్ని జిల్లాల్లో ఉన్న నాయకులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లా నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా జాతిలో స్ఫూర్తి నింపిన గతం నుంచి ఎన్నో ఏళ్ల నుంచి మేము చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ సార్ గారు ఎప్పుడు జాతి గురించి పనిచేస్తూ మాకు స్ఫూర్తి నేర్పిన జగన్మోహన్ సార్ గారు, అదేవిధంగా రంజిత్ గారు, అదేవిధంగా మా ఆంజనేయులు గారు, మా సీనన్న, డాక్టర్ సీనన్న గురించి తెలవాలి మహబూబ్నగర్లో. ఎందుకంటే అక్కడ ఉచితంగా సేవలు ఎంతో మంది పేద బిడ్డలకు, బీసీ బిడ్డలకు, పేద బిడ్డలు ఎవరున్నా కూడా ఉచితంగా ఆపరేషన్లు చేసే డాక్టర్ సీనన్న గారికి, అదేవిధంగా మా వెంకటస్వామి ముదిరాజు గారికి, అదేవిధంగా చొక్కా రామన్న గారికి, ఆంజనేయులు గారికి, రంజిత్ అన్న గారికి, లల్లు అన్న నా మీద ఒక పాట పాడి కూడా మాకు చెప్తుండే. అదేవిధంగా మా జెడ్పీటీసీ అభ్యర్థి కూడా ఇక్కడ సీనన్న కూడా చెప్తుండే నాకు, మా తూప్రాన్లో కూడా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత కూడా ఎప్పుడు పిలిచినా కూడా నీలం మధు ముదిరాజ్ అనగానే ముదిరాజు బిడ్డలే కాకుండా బీసీలు కూడా అందరూ కూడా ఈ బిడ్డ మా అందరి గురించి ఉన్న బిడ్డ, బీసీ బిడ్డ, ముదిరాజు బిడ్డ కాబట్టి ఈ ముదిరాజు బిడ్డను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ కూడా మా కుటుంబ సభ్యుడు, మా తమ్ముడు, మా అన్న, మా కొడుకు అని చెప్పి దీవించి నాకు గతంలో కూడా మీరు చూడొచ్చు, పటాన్చెరులో నేను ఒక పోరాటం ఎమ్మెల్యే టికెట్ విషయంలో పోరాటం చేస్తుంటే ఆ రోజు నాకు జరిగిన అవమానం చూసి జాతికి మొత్తం జరిగింది, మా బిడ్డకు కాదు మా జాతికి మొత్తం జరిగిందని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముదిరాజు బిడ్డలు ప్రతి గ్రామంలో కూడా జెండాను పట్టిన వ్యక్తులు ఎవరైనా ఉందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా భయపడలే. మా జాతికి అవమానం చేసినాం, ఆత్మగౌరవం ముఖ్యం బిడ్డ అని చెప్పి జెండా పట్టిన జాతి ఏదైనా ఉందంటే ముదిరాజులు అని చెప్పి చెప్తున్నాం. ఆ ముదిరాజులను ఆత్మగౌరవమే కోరుకుంటాం, మీ ఆస్తులు కోరుకుంటలే, మీ అంతస్తులు కోరుకుంటలే. మాకు కూడా ఈ రాష్ట్రంలో మా వాటా మాకు కావాలంటున్నాం. మీ మంది వాటాలు మాకు వద్దంటలే, మేము ఇంకొకరు ఆస్తులు మాకు ఇవ్వమని చెప్తున్నాం, మీ వాటాలు మాకు ఇవ్వమంటలేం, ఇంకో కులానికి ఇచ్చే పరిస్థితులేం, ఇంకొకరు ఎవరిని అడగం. కానీ ఈ రాష్ట్రంలో మేమెంతో మాకు ఆ శాతం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరి నిర్ణయం కాబట్టి మీరు అందరూ కూడా ఈ సంఘం ఏర్పాటు చేసిన నాయకులు కూడా, ఎందుకంటే దీర్ఘకాలికంగా చాలా సంఘాలు ఉన్నాయి ఈ తెలంగాణలో, మన జాతిలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి, సుమారుగా 40 సంఘాలు ఉన్నాయి. 40 సంఘాలను మీరు కలుపుకుంటూ, మీరు మిమ్మల్ని ఆ 40 సంఘాలు కలుపుకుంటూ అందరూ కూడా కలిసికట్టుగా మన హక్కులను సాధించేటట్టు పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే రేపు జరగబోయే ఎన్నికలలో కూడా ఈ టీఎంపీఎస్ అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు అందరం కూడా కలిసి ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాజకీయ జేఏసీ కులాలు కాదు, మతాలు కాదు, అందరం ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసి రేపు మన సత్తా చూపించాలి. ఎందుకంటే ఈ రోజు మా ఎలక్షన్ లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, ఎంపీ ఎలక్షన్లు లేవు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు సంఘాలు మీటింగ్స్ పెట్టి ఈ అభ్యర్థిని గెలిపియండి, ఆ అభ్యర్థిని గెలిపియండి అని చెప్తారు. కానీ ఇక్కడ ఎంపీలు, ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, మీ ఎలక్షన్లు ఉన్నాయి. స్థానిక సంస్థ ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఉన్నాయి. కాబట్టి మీ ఎలక్షన్ల గురించి మేమందరం కూడా కంకణబద్ధులమై ప్రతి గ్రామంలో ప్రతి బిడ్డ దగ్గరికి వస్తాం. అక్కడికి వచ్చి మన శాతం ఎంత ఉందో ఆ శాతం ఉన్న దగ్గర మా వాళ్ళకి అవకాశాలు కల్పించండి ప్రతి ఎమ్మెల్యేకి చెప్తాం, ప్రతి పార్టీ నాయకులకు కూడా చెప్తారు అని చెప్పి టీఎంపీఎస్ఆర్ చెప్తున్నాం. జేఏసీ ఏర్పాటు చేసుకొని మా అవకాశాలు మాకు ఇవ్వండి. అట్లనే ప్రతి ఒక్క టీఎంపీసీ సభ్యులు, మిగతా సంఘ నాయకులు కూడా ముఖ్యంగా అందరూ మేధావులతో ఒకసారి రౌండ్ టేబుల్ కూర్చోబెట్టుకొని ఒక జేఏసీ, తొందరలోనే జేఏసీ ఏర్పాటు చేసుకుందాం. ఈ స్థానిక సంస్థల్లో ముఖ్యంగా మనం ఈ 33 జిల్లాలలో ఉన్న జెడ్పీటీసీలు, మేజర్గా ఎంపీపీలు, సర్పంచులు గెలవాలి. వాళ్ళు కూడా నేను ఎందుకంటే అధికార పార్టీలు ఉన్నా, నేను ఇంకో పార్టీ గురించి చెప్పలేను కాబట్టి మేము అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి మేము ముఖ్యమంత్రి వర్యులతో సన్నిహితంగా ఉన్నా, అదేవిధంగా పిసిసి మహేష్ కుమార్ అన్నతో కూడా సన్నిహితంగా ఉంటా. కాబట్టి నేను ఇక్కడ ఈ పార్టీలో రావాల్సిన వాటా కూడా ఇందులో పనిచేసే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ముదిరాజ్ సోదరులకు కూడా నేను పార్టీ దృష్టికి, పిసిసి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని మా వాటా మాకు అన్న, మేము వేరే అడుగుతలేం. ఈ రాష్ట్రంలో మా వాళ్ళు ఎక్కువ జనాభా ఉన్నారు బీసీలలో. ముఖ్యంగా ఒక కాన్స్టిట్యున్సీలో 6 నుంచి 7 మండలాలు ఉంటాయి, 7 నుంచి 8 మండలాలు ఉంటాయి కొన్ని దగ్గర. ఆ మండలాల్లో మాకు ఎక్కడైతే బలంగా ఉందో ఆ మండలాల్లో మా అభ్యర్థులను, జెడ్పీటీసీ అభ్యర్థులను ప్రకటించండి అని చెప్తాం. అదేవిధంగా ఎంపీపీలను ప్రకటించండి అని చెప్తాం. దానికి కావాల్సిన మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి గెలిపించుకుంటామని చెప్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు ఒక సోదరుడు చెప్తున్నా నాకు బ్యాక్ నుంచి, అన్న గత ప్రభుత్వం ఉండి వేరే కులాలలో కూడా ఎవరైతే కుల వృత్తులు చేసుకొని ఏజ్ అయిపోయి 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకు, గీత కార్మికులకు సుమారుగా పెన్షన్స్ వస్తున్నాయన్న, రేపు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి రిక్వెస్ట్ చేయండి, పిసిసి దృష్టికి కూడా రిక్వెస్ట్ చేయండి అని చెప్పారు. ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తానా. మత్స్యకారులకు కూడా 50 ఏళ్ళు దాటిన మత్స్యకారులకు కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేపిస్తా అని చెప్పి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నానా. అట్లనే బీసీడీ నుంచి ఏది అని చెప్తారో బీసీడీ నుంచి ఏది ఖచ్చితంగా అది జరుగుతుందన్న. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ అంటే పార్టీ గురించి చెప్తున్నా అని మీరు అనుకోవద్దు. పర్సెంట్ స్థానిక సంస్థలో రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఆర్డినెన్స్ పాస్ చేసి ఢిల్లీ గడ్డ మీద కూడా పోయి కూర్చొని ధర్నా చేసి బీసీలకు చేయాలని ఒక ముఖ్యమంత్రి వర్యులు ఉన్న వ్యక్తి ఢిల్లీకి మంత్రులను అన్ని కులాలను తీసుకుపోయి జంతర్ మంతర్లో కూర్చొని బీసీలకు 42% చేయాలని మోడీ కూడా చెప్పింది పార్టీ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మన గురించి తెలుసు. మీరు గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ముద్రాల గురించి చెప్పకుండే, కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎప్పుడు చూడు మీరు ఏ సభలో పోయినా ఈ రాష్ట్రంలో ఆ జాతి పెద్ద జాతి, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళని కాపాడుకోవాలి, ఆ బిడ్డలు ఇంకోరికి ఎవరికి కోరు, ఎవరిని ఏం అడగరు, కానీ వాళ్ళని ఆత్మగౌరవం టచ్ చేస్తే మాత్రం ఊరుకోరు, వాళ్ళు పొంద పెడతారని చెప్పి చెప్తాడు. అంటే ముఖ్యమంత్రి వర్యులకు మన జాతి గురించి ఫుల్ అవగాహన ఉంది. ఖచ్చితంగా కూడా నేను ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఇవ్వాల్సింది కూడా బీసీడీ నుంచి ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మన సత్తా చాటండి, మీరు గెలిపియండి, గెలవండి, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా గెలిపియండి. నేను ఇదే సంఘ నాయకులను వీళ్ళందరినీ మీ వెంబడి పెట్టుకొని పోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీరు ఎందుకైతే గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి ఆ రోజు అన్నకు చెప్పి ఒక 2 లక్షల మందితోటి ఒక 2 మీటింగ్ అన్న టైం తీసుకొని సీఎం టైం తీసుకొని అక్కడి నుంచే అనౌన్స్మెంట్ చేయించుకొని ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఎందుకంటే ఆయన కూడా మనం ఏమి ఇచ్చేది ఉండదు, మనకు ఒకరు పరిస్థితి ఉన్న రోజు మీ అందరికీ జేఏసీ పెడతారు కదా, మీ జేఏసీ నిర్ణయమే నా నిర్ణయం. ఎందుకంటే ఫస్ట్ రిక్వెస్ట్గా అన్న మనం చెప్పినాం చేస్తారనే నమ్మకం లేదు. లేనప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్తాం, మేము కూడా ఒక 10 మంది రెడీ ఉన్నాం, జిల్లాకు ఒకరు ఉన్నాం, మేము కూడా మాకు టికెట్లు కావాలి అని చెప్పి కొట్టుకుంటాం, ఆ రోజు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా ఈ టీఎంపీఎస్ అనేది జాతి హక్కులతోటి కూడా ముఖ్యంగా కూడా ముద్రా సోదరులం అందరం కూడా ఒకటి నిర్ణయించుకోవాలి. మనం రాజాధికారం రావాలంటే వ్యూహం కూడా ముఖ్యం. రాజుకు కావాల్సింది వ్యూహం ఉండాలి. ఎందుకంటే మన ఓట్లు మనం వేసుకుంటే కూడా గెలవలేము. మనతోటి ఉన్న సర్పంచ్లైనా జెడ్పీటీసీలైనా మిగతా బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, సంపన్న వర్గాలను కలుపుకొని కలుపుకొని అందరు మమేకంగా చేసుకుంటా రాజకీయంగా ఎదగాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకటే దాని మీద పోయినామనుకో, ఒకటే దాని మీద పోతే మనోళ్ళు మనం వేస్తామని చెప్పుకుంటే పక్కకి నుంచి కుక్క, ఎందుకంటే ఎలుక ఒక దిక్కు వచ్చి కుక్క కొట్టుకుంటూ పోతుంది. మనం అందరం కూడా కలిసికట్టుగా అన్ని కులాలను కలుపుకొని రాజకీయ హక్కులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర సర్పంచ్గా మనం నిలబడలేము, జెడ్పీటీసీగా మనం నిలబడలేము, ఎంపీపీగా నిలబడలేము. కానీ అక్కడ మనం సపోర్ట్ చేసినప్పుడు పక్కకున్న ఇంకొక బంతిలో కూర్చోబెట్టినప్పుడు, అన్ని కులాలు కూర్చున్నప్పుడు బంతిలో పెట్టినప్పుడు బొక్క అందరికీ వేయాలి, ఒకరికి మీరు చూసుకొని బొక్కలు వేసుకోవద్దు, అందరికి సమానం బొక్కలు వేయాలని చెప్పి అడుగుతున్నాం. బొక్కలు పడేటప్పుడు అన్ని కులాలకు కూడా సమానంగా వేయాలని చెప్తున్నాం. ఎందుకంటే సమానం వేస్తుందని మాకు, ఎందుకంటే నమ్మకం ఉంటే చెప్తున్నా, ఈ దేశంలో కూడా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ ఎవరు చెప్తున్నా, అట్లనే నేను ఇంకో కులాన్ని మీరు కించపడకుండా రేపు ఎలక్షన్ కార్డులో, ఓటర్ కార్డులలో కూడా ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు, ముదిరాజ్ అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పక్కన ముదిరాజ్ పెట్టుకోండి. మనం ఏం తప్పు చేస్తే ఎవరు ఏమంటలేము, మీతో కూడా పెట్టుకోరు. అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఒక పార్టీ వాళ్ళు ఏం చూస్తారు, ఎలక్షన్ రాగానే ఏం చూస్తారు? మీరు వార్డు మెంబర్లు పడితే ఏం చూస్తారు? సర్పంచ్లు పడితే ఏం చూస్తారు? జెడ్పీటీసీలు పడితే ఏం చూస్తారు? ఎమ్మెల్యేలు పడితే ఏం చూస్తారు? ఓటర్ లిస్ట్లో మీరు చూస్తుంటే ఒక 2 నుంచి 4 పేజీలలో మన పేర్లు కలుస్తుంటే ఆడ నీకు అనుకోకుండా నీ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది. అరే మేము ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా, ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా అని వస్తున్నా. అదే విధంగా సంఘానికే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు బిడ్డలకు కూడా ఎక్కడ ఏ సంఘాలలో ఉన్నా కూడా అన్ని సంఘాలను కలుపుకొని అందరి నాయకులను ఒక చేసి, ఎందుకంటే ముఖ్యంగా మీ సోదరులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ మేడ్చల్లో కూడా మేము కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి కూడా తీసుకొచ్చిన నా ముదిరాజు బిడ్డలకు, నా అన్నదమ్ములకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనం ఎంతైతే జాగ్రత్తగా ఇక్కడికి వచ్చిన బిడ్డలకు అందరూ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
జై ముదిరాజ్!
జై ముదిరాజ్, జై ముదిరాజ్. Thank you.